నూరు రోజులు పండగ జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, మనము మన కుటుంబము మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఆయన్ని నూట అరవై నాలుగు సీట్లు ఎమ్మెల్యే సీట్లతో గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రిగా మనము నిలబెట్టుకున్నాం. నాకు తెలిసి మన భారతదేశంలో ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి ఎవరప్ప అంటే అది మన చంద్రబాబు నాయుడు గారే. అందుకే ఆయన నాలుగోసారి అయ్యారు. ఆయన అయిన వెంటనే ప్రతి ఇంటికి కూడా ఒక చదువుకున్న విద్యార్థి ఉండాలా, ఆ చదువు ఉందంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది అనే ఉద్దేశంతోనే రావడం రావడమే ఫస్ట్ సంతకం ఉపాధ్యాయుల్ని పోస్టు సుమారు పదహారు వేల ఐదు వందలు భర్తీ చేయడానికి ఫస్ట్ సంతకం ఆయన చేశాడు. ఆయన విజనున్న వ్యక్తి. ఆయన ఇంతకుముందు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి అప్పుడు మనం కలిసి ఉన్నప్పుడు తెలంగాణని హైదరాబాద్ని ఒక పెద్ద సిటీ చేసి చేసినాడు. ఇప్పుడు కూడా విజన్లో రెండు వేల నలభై ఏడు టార్గెట్ పెట్టుకొని ముందు చూపుగా అంటే ఏం చేస్తే బాగుంటుందని గారు రెండు వేల రూపాయలది మూడు వేల రూపాయలు చేస్తానంటే మనం నమ్మలేదు. ఒక్క ఛాన్స్ అని చెప్పి అప్పుడు జగన్కి మనము జగన్ ప్రభుత్వం రానిచ్చాం. కానీ ఆయన మూడు వేలు చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలతో సుమారు నాలుగేండ్లు అయిన తర్వాత మూడు వేలు చేశారు. అదే మన చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో ఎలక్షన్లకు స్టార్ట్ అయితేనే ఆ రోజే చెప్పారు, నేను ఎలక్షన్లో గెలిచిన తర్వాత మూడు వేల రూపాయలు పింఛన్ నాలుగు వేలు ఇస్తాను. ఈ ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి అంటే ఆయనకు అప్పుడే అర్థమైంది, ప్రజల నాడే అర్థమైంది చంద్రబాబు నాయుడు గారు నేనే వస్తానని చెప్పి ముందే ఆయన అనుకొని నేను అయిన వెంటనే ఫస్ట్ పింఛనే మీ అందరికీ నాలుగు వేల రూపాయలు ప్లస్ మూడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పిన విధంగానే ఏడు వేలు ఇస్తూ వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు. అలాగే మూడో సంత మూడోది మీరంతా కూడా చూస్తున్నారు, మనం ఏ సమస్య వచ్చినా గవర్నమెంట్ ఆఫీసులు పోతాం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర పోతాం. ఇల్లు బాగుంటే, ఇంట్లో కుటుంబం బాగుంటే ఆ అధికారులు కూడా బాగుంటారు. పోయిన గవర్నమెంట్లో మీ అందరికీ కూడా తెలుసు, ఒకటో తారీఖు రావాల్సిన జీతాలు ఏ పదహైదో తారీఖు ఇరవై తారీఖు జీతాలు వస్తున్నాయి. మనం పోయి ఏదైనా సమస్య చెప్తుంటే వాళ్ళ సమస్యలే దాంతిగా ఉండి మన సమస్యలు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా జీతం పడే విధంగా చేస్తున్నాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, లక్షల కోట్లలో అప్పుల్లో ఉన్నా కూడా మనకి రావాల్సిన పింఛను ఒకటో తారీఖు ఆదివారం పడిందన్నా కూడా ముప్పయో తారీఖే సచివాలయం సెక్రటరీతో అందించే విధంగా, అలాగే జీతాలు ఒకటో తారీఖే సక్రమంగా వచ్చే విధంగా చేస్తున్నాడు. మొన్నంతా కూడా మీరు చూశారు.